Koo Koo T V.
Lakhanpur అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన రెండు పెద్ద దుకాణాలు ఉంటాయి. ఒకటి బ్రిగోధర్, ఇంకొకటి గజోధర్ది.
అరే బ్రిగోదర్, నీ వ్యాపారం అయితే రోజులాగానే చాలా బాగా జరుగుతుంది. అంతా భగవంతుడి దయ, ఇంకా చేతి కళ వల్ల కూడా. ఈ దయ కాస్త నా మీద కూడా ఉంటే బాగుండేది. ఎందుకంటే నీ వ్యాపారం నాకంటే బాగా నడుస్తుంది. ఇలా చూడు గజోదర్, నీ వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది. <laughs> మీరు చెప్పింది నిజమేలేండి. ఏంటి సర్పంచ్ గారు మీరు ఇలా వచ్చారు? నేను ఇక్కడికి ఒక పని మీద వచ్చాను బ్రిగోదర్. కొన్ని వస్తువులు తయారు చేయించుకోవాలి. మరి నేను సెలవు తీసుకుంటాను.
ఆ మాట చెప్పి గజోధర్ తన దుకాణానికి వెళ్ళిపోతాడు.
బహుశా మీరు పనివ్వడం గజోదరికి నచ్చలేదనుకుంటాను సర్పంచ్ గారు. ఇలా చూడు, నాకు నీ చేతి పనే చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ తను బాగా తయారు చేస్తే అప్పుడు అక్కడికే వెళ్ళేవాణ్ణి కదా. నువ్వు ఒక పని చెయ్యి, మూడు మంచాలు తయారు చేయించి నువ్వు మా ఇంటికి పంపించు. అలాగే సర్పంచ్ గారు, కొన్ని రోజుల్లోనేమో ఈ పని పూర్తవుతుంది. సరే బ్రిగోదర్, పని పూర్తయిన తర్వాత నాకు చెప్పు.
గజోధర్ అదంతా కూడా తన దుకాణం దగ్గర్నుంచి చూస్తూనే ఉంటాడు. ఇక తన ఈర్ష్యకి ఆనకట్టలు లేకుండా పోతాయి. భోజనం ఎలా ఉందండి?
భోజనం అయితే చాలా రుచిగా ఉంది. రోజంతా దీనికోసమే ఎదురుచూస్తూ ఉంటాను.
ఏంటి విషయం, ఇవాళ చాలా సంతోషంగా కనిపిస్తున్నారు?
ఇవాళ సర్పంచ్ గారు మూడు మంచాలు తయారు చేయమని చెప్పారు, అందుకే.
భగవంతుడు ఇలాగే మనమీద దయ చూపిస్తూ ఉంటే చాలు.
భగవంతుడే కాదు, తాతగారి దయ కూడా ఉంది.
అలాగా? అదెలాగండి?
కొంతకాలంగా కల్లో వస్తూనే ఉన్నారు. తాతగారు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు, బ్రిగోదర్ బ్రిగోదర్ అని. ఆ తర్వాత వెళ్ళిపోతున్నారు.
నాకేమనిపిస్తోందంటే ఆయనేదో మీకు చెప్పాలనుకుంటున్నారు అని.
ఇది ఆయన్ని కలలో అడగాల్సిందే.
మరుసటి రోజు బ్రిగోదర్ దుకాణానికి బయలుదేరడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. అంతలో
బ్రిగోదర్, బ్రిగోదర్, త్వరగా బయటకు రా బ్రిగోదర్, అనర్థం జరిగిపోయింది బ్రిగోదర్. ఏమైంది బాబాయ్, ఇంత కంగారుగా ఎందుకొచ్చారు? త్వరగా పద, నీ దుకాణానికి ఎవరో నిప్పంటించారు. భగవంతుడా, ఎవరు పనిచేశారు? మా తాతల నాటి దుకాణం. ఖచ్చితంగా ఇది గజోదర్ చేసిన పని అయి ఉంటుంది. నీ వ్యాపారం బాగా నడవటం తనకు అసలు నచ్చడం లేదు. చూడండి బాబాయ్, అటువంటిదేమీ లేదు. నాకు దీనికి అసలు ఎటువంటి సంబంధమే లేదు. ఇది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం. బ్రిగోదర్ వ్యాపారం తాతల నాటిది. ఇంత నీచమైన పని ఎవరు చేసుంటారు?
దుకాణం కాలిపోవడం చూసి బ్రిగోదర్ పూర్తిగా కృంగిపోతాడు. తను అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏవండి, ఆ విషయం జరిగి నెల రోజులు గడిచాయి. ఇంకా మీరు బాధలోనే కూర్చుంటే ఎలా?
తరతరాలుగా దుకాణాన్ని మనం నడుపుతున్నాము. ఇవాళ తాతగారుంటే ఆయన చాలా బాధపడి ఉండేవారు.
నాకు కూడా బాధగానే ఉందండి. కానీ ఇప్పుడు ఒకవేళ ఇంట్లో ఇలాగే కూర్చునుంటే ఏ పని జరగదు కదండి. ఆ తర్వాత ఇంటికి డబ్బులెక్కడి నుంచి వస్తాయి?
నువ్వు చెప్పింది నిజమే. నేను దీని గురించి ఆలోచిస్తాను. కానీ ప్రస్తుతానికి పడుకుందాం.
బ్రిగోదర్ గాఢ నిద్రలో ఏదో కలకంటూ ఉంటాడు.
బ్రిగోదర్, ఎంతకాలం ఇలానే కూర్చుంటావు బ్రిగోదర్? తాతయ్య, మీరా? క్షమించండి తాతయ్య, నేను మీ దుకాణాన్ని కాపాడలేకపోయాను. అది కాలి బూడిదైపోయింది. ఆ దుకాణం నీకు నా నుండి వచ్చిందా? అవును తాతయ్య. ఇప్పుడు నాకు అసలు ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు. లేదు బ్రిగోదర్, నేను నీకు వారసత్వంగా ఇచ్చింది నీ చేతిలోని కళ. దుకాణం కాలిపోయింది, నీ చేతిలోని కళ అలానే ఉంది కదా. అయితే మీరే చెప్పండి, ఇప్పుడు నేనేం చేయాలి? ఏదైనా దారి చూపించండి. సరే బాబు, నేను నీకు చెప్తాను. మన కుటుంబానికి ఒక ఆశీర్వాదం లభించింది. దాని ద్వారా ప్రతి తరానికి ఒక వరం దక్కుతుంది. ఏ వరం తాతయ్య? చెక్కబండి. ఒకవేళ నువ్వు కట్టెలతో ఒక బండిని తయారు చేశావంటే అది నీకు ఎంత ఉపయోగపడుతుంది. ఇక నేను సెలవు తీసుకుంటాను. అరే, ఇదేమి కల? చెక్కబండా?
బ్రిగోధర్ తాతగారి మాటలని దృష్టిలో పెట్టుకొని చెక్కబండిని తయారు చేయడం కోసం అడవిలో నుంచి కట్టెలు కొట్టి తీసుకొస్తాడు.
ఏంటి విషయం బ్రిగోదర్? నెల రోజుల తర్వాత ఇవాళ కనిపిస్తున్నావు. అవునవును, ఇంట్లో అలాగే ఎలా కూర్చుంటాను? ఈ కట్టెలేంటి? మళ్ళీ దుకాణం పెట్టాలనుకుంటున్నావా? నువ్వు చూస్తూ ఉండు, నేనేదో ఆలోచించాలే. సరే, నువ్వేం ఆలోచించావో చూస్తాలే. దీన్ని తయారు చేశాను, ఇప్పుడు దీన్ని నడిపి చూస్తాను.
బ్రిగోదర్ బండి నడుస్తుంది. ఊరంతా కూడా చూస్తూ ఉంటారు. గజోధర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అరే, మీరు చాలా అద్భుతమైన వస్తువుని తయారు చేశారు. నిన్నట్నుంచి ఊర్లో అందరూ దీని గురించే చర్చించుకుంటున్నారు.
ఆసక్తికరంగానే ఉంది. తాతయ్య నిన్న నాకు కలలో ఇదే చెప్పారు, నాకు ఒక వరం లభించిందని, నేను చెక్కను తీసుకొచ్చి బండిని తయారు చేయాలి అని.
ఏమండి, ఇలాగే ఆ భగవంతుడు తన దయను ఎప్పుడూ మన మీద చూపిస్తూ ఉండాలి.
అవును, ఆయన దయ ఉంటే చాలు. ఇక మీదట నేను ఈ బండినే నడుపుతాను.
అరే బ్రిగోదర్, రండి సర్పంచ్ గారు రండి. ఏంటి ఇలా వచ్చారు? నువ్వేదో కొత్తగా తయారు చేశావని విన్నానే. నిన్న నువ్వేదైతే చెక్కబండి తయారు చేశావో దాని గురించి మాట్లాడడానికే వచ్చాను. ఏంటి విషయం సర్పంచ్ గారు, చెప్పండి. విషయం ఏంటంటే, నాకు కూడా ఇటువంటిదే ఒక చెక్కబండి కావాలి. ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తాను. ఇది చాలా సంతోషకరమైన విషయం. మొదటి పని మీరు మాకిస్తున్నారు. నేను దాన్ని త్వరగా తయారు చేసి నేను మీకిస్తాను.
బ్రిగోదర్ చెక్కబండి చాలా బాగా అమ్ముడుపోతుంది. ఇక తను కొత్త దుకాణాన్ని నిర్మిస్తాడు.
ఇదిగో బ్రిగోదర్, నీ చెక్కబండి బాగా అమ్ముడుపోతుంది. చాలా డబ్బులు సంపాదించుంటావు కదా. నా దుకాణాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నువ్వు దీన్ని అమ్మొచ్చు. నేను సగానికి పైగా సమయం తయారు చేయడంలోనే బిజీగా ఉంటున్నాను. నువ్వు అసలు దీన్ని ఎలా తయారు చేస్తున్నావు? నాకు కూడా నేర్పించవచ్చు కదా, నేను నేర్చుకుంటాను. నేనైతే తప్పకుండా నేర్పిస్తాను, కానీ నువ్వు తయారు చేయగలగాలి కదా. నువ్వేమనుకుంటున్నావు, నాకు ఈ కళ రాదనా? అరే లేదు లేదు, ఇది కళ గురించి కాదు. దానికి నేను చక్రాలు పెడితేనే అది నడుస్తుంది. ఇది నాకు లభించిన వరం.
బ్రిగోదర్ మాటలు విన్న తర్వాత గజోధర్ మళ్లీ కోపంతో రగిలిపోతాడు. ఆ తర్వాత సొంతంగా ఒక బండిని తయారు చేయడానికి ప్రయత్నిస్తాడు.
ఎంత ప్రయత్నించినా సరే ఈ బండైతే తయారవుతుంది, కానీ ఎందుకు నడవడం లేదు? ఇదిగో గజోదర్, నువ్వు బండిని తయారు చేయడం మొదలు పెడుతున్నావా? ఏది నేను తెలుసుకుంటాను బ్రిగోదర్ నీకేం నేర్పించాడు అని. మీరెందుకు నన్ను ఎగతాళి చేస్తున్నారు? ఏం జరిగింది? చూడ్డానికి బానే ఉంది కదా, నడవడం లేదా? నేను తనకు చెప్పాను సర్పంచ్ గారు, నా చెయ్యి పడకుండా అది నడవదు అని. చక్రాలను నేను పెడితేనే అది నడుస్తుంది. సరే ఒప్పుకుంటున్నాను, ఇక వస్తాను. దుకాణాన్ని కాల్చినా కూడా తనకు ప్రశాంతంగా లేదనుకుంటా. గజోదర్ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి బ్రిగోదర్. అవును, ఆయన సరిగ్గానే చెబుతున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పినట్టే చేస్తాను. అన్నట్టు బ్రిగోదర్, నాకు నీతో కాస్త పనుంది. చెప్పండి సర్పంచ్ గారు, ఏం చేయాలి? అది విషయం ఏంటంటే, వైద్యుల వారి దుకాణం ఊరికి దూరంగా ఉంది. నేనేమనుకుంటున్నానంటే, నువ్వు పది బండ్లను తయారు చేస్తే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఎవరైనా అకస్మాత్తుగా వెళ్లాల్సి వచ్చినా వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళగలుగుతారు. నేను ప్రయత్నిస్తాను సర్పంచ్ గారు, వీలైనంత త్వరగా పూర్తి చేస్తాను. ఇవిగో డబ్బులు.
మిగతావి నేను తయారవగానే ఇస్తాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. సర్పంచ్ గారు పది బళ్లను తయారు చేసే పని నాకు అప్పగించారు.
అరే, ఇది చాలా సంతోషకరమైన విషయం. మరి మీరింకా ఎందుకు కంగారు పడుతున్నారు?
నువ్వు నా గురించి అన్నీ కనిపెట్టేస్తావు. గజోదర్ గురించి ఆలోచిస్తున్నాను. బాబాయ్ అంటున్నారు మన దుకాణాన్ని అతనే కాల్చేశాడు అని.
అయితే మరి సర్పంచ్ గారు ఎందుకు ఏమీ చేయడం లేదు?
ఎవరూ తను నిప్పంటించడం చూడలేదు కదా. అది బాబాయి మనకే మాత్రమే తెలుసు. తను తప్ప ఊళ్ళో వాళ్ళెవరూ ఈ పని చేయరు అని.
కానీ తన కుళ్ళు వల్ల ఇలా చేయటం అయితే తప్పు కదండి.
ఇంతవరకు నేను తనతో ఏమీ అనలేదు. కానీ తన ఈర్ష్య మాత్రం ఇంకా అంతం కాలేదు. తాతల నాటి దుకాణాన్ని కాల్చేసినా కూడా నేను అతన్ని క్షమించాను.
ఒకవేళ అలా అయితే తను చేసిన పనులను మీరు ఎలాగైనా అందరి ముందు బయట పెట్టాలి.
నువ్వు చెప్పింది నిజమే. ఒక ఉపాయం ఉంది. రేపు సర్పంచ్ గారిని కలిసి మాట్లాడతాను. సర్పంచ్ గారు, ముఖ్యమైన పని మీద వచ్చాను. చెప్పు బ్రిగోదర్, ఏంటి విషయం? మీకు తెలుసు కదా, నా దుకాణం కాలిపోయింది. ఇది గజోదర్ చేసిన పని అని నాకు అనుమానంగా ఉంది. అనుమానమైతే మనందరికీ ఉంది. కానీ మనం ఏం చేయగలం? కుళ్ళుతో రగిలిపోతూ తను నీ దుకాణాన్ని నాశనం చేశాడు. ఇక ముందు కూడా అతను అలా చేయొచ్చు. ఎందుకంటే తన మొహంలో తప్పు చేశాడన్న భావన అసలేమీ లేదు. నువ్వు చెప్పింది నిజమే బ్రిగోదర్. మీరు సరేనంటే నేను ఒక ఉపాయం చెబుతాను. ఏంటా ఉపాయం? మనం గజోదర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. దానికోసం మీరు ముందుగా దండోర వేయించండి. మీరు నాకు పది బండ్లు తయారు చేయమని చెప్పారు, భవిష్యత్తులో ఇంకా చేయిస్తారు అని. కానీ దీనివల్ల ఏమవుతుంది? దీనివల్ల ఏమవుతుంది అంటే తన ఈర్ష్య రెట్టింపు అవుతుంది. ఆ తర్వాత తను ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాడు. మరి ఆ తర్వాత ఆ తర్వాత మనం ఎదురు చూడాల్సి ఉంటుంది సర్పంచ్ గారు. చాలా కట్టుదిట్టమైన కాపలా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి. ఉపాయం అయితే బాగానే ఉంది. నేను బాబాని పిలిచి చెప్తాను. మీకు ధన్యవాదాలు సర్పంచ్ గారు. ఇప్పుడు ఊరంతా నీకు ధన్యవాదాలు చెప్పాలి. మన ఊరి గురించి చుట్టుపక్క గ్రామాలు గొప్పగా చెప్పుకుంటున్నాయి.
బ్రిగోదర్ ఆ బండి మీద కూర్చుని దుకాణానికి బయలుదేరి వెళ్తాడు.
అరే బ్రిగోదర్, చెప్పు గజోదర్, ఏంటి విషయం? ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు నీ బండి మీద? ఎక్కడి నుంచో కాదు, సర్పంచ్ గారి దగ్గర నుంచి వస్తున్నాను. కొత్త పని ఇచ్చారైంది సర్పంచ్ గారు? లేదు, అటువంటిదేమీ లేదు, చిన్న పనేలే. ఇప్పుడు ఈ దండోరు ఎందుకు వేయిస్తున్నారు? వినండి, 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 అందరూ వినండి. ఇది మన ఊరికి ఎంతో మంచి పేరు తెచ్చిన బ్రిగోదర్ గురించి. సర్పంచ్ గారు తనని పది బండ్లు తయారు చేయమని చెప్పారు. ఎవరైనా ఆ బండ్లని నడపాలనుకుంటే సర్పంచ్ గారిని కలవండి. నువ్వు చాలా చిన్న పని అని చెప్పావు. అవునులే, పది బండ్లను తయారు చేయడం నీకు చిన్న పనే అవుతుందిలే. లేదు గజోదర్, అటువంటిదేమీ లేదు.
అయితే ఇప్పుడు తనకి పది బళ్ళను తయారు చేయడం చాలా చిన్న పని అయిపోయిందనమాట. ఇంకొన్ని రోజులు ఆగుతాను, చూస్తాను ఇదేమైనా వరమా లేక కట్టుకథలు అల్లుతున్నాడా అని.
గజోదర్ ఈర్ష్యతో రగిలిపోతాడు. తను ఆ చెక్కబండిని తయారు చేసే పద్ధతిని తెలుసుకోవాలని అనుకుంటాడు.
చాలా రోజులు గడిచాయి, కానీ ఇంతవరకు తను ఏమీ చేయలేదెందుకని? అదే నేను ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నాను. నీకేమైనా ఆలోచన వచ్చిందా బ్రిగోదర్? అవును బాబాయ్, మీకు తెలుసు కదా, ఇంతకు ముందు కూడా ఒకసారి గజోదర్ చెక్కబండి తయారు చేయడం నేర్చుకోవడం కోసం వచ్చాడు. కానీ అందులో విజయం సాధించలేక వదిలి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు తను నేర్చుకోవడానికి ఇంకేముంది? సర్పంచ్ గారు, ఇది నాకు లభించిన వరమా లేక నాకు మాత్రమే తెలిసిన పద్ధతా అని ఆలోచిస్తున్నాడు. తను ఏమి చేయకుండా ఉండడానికి ఇదే కారణమని నీకెలా తెలుసు? ఎందుకంటే నేను ఎప్పుడు బండిని తయారు చేసినా తను నన్ను గమనించడం నేను చూశాను. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం? నువ్వే చెప్పు బ్రిగోదర్.
బ్రిగోదర్ తన ఆలోచన గురించి బాబాయికి సర్పంచ్కి వివరిస్తాడు.
వినండి వినండి వినండి. ఇప్పుడేం కొత్తగా చెప్పడానికి వచ్చారు? అరే ముందు చెప్పేది వినండి, ఇది చాలా సంతోషకరమైన విషయం. సర్పంచ్ గారు ఏమన్నారంటే, బ్రిగోదర్ ఇప్పుడు పది బండ్లు కాదు వంద బండ్లు తయారు చేయబోతున్నారు అని. భవిష్యత్తులో ఈ చెక్క బండ్లను పక్క ఊళ్ళల్లో కూడా ఉపయోగించబోతున్నారట. ఇక నాకు పనిలో తీరిక దొరకదేమో అనిపిస్తుంది గజోదర్. నీకు బోలెడని డబ్బు వస్తుంది, ఇక సంతోషంగా ఉండు. ఇక ఏదేమైనా పని నీకే దొరుకుతుంది. నాకు కూడా అలానే అనిపిస్తుంది. శుభాకాంక్షలు బ్రిగోదర్.
అందరి మాటలు విన్న తర్వాత గజోదర్ పెదవుల మీద అబద్ధపు నవ్వుతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఇవాళ నేను దీన్ని పూర్తిగా బూడిద చేసేస్తాను. అప్పుడు ఈసారి షాక్ తగిలితే తను అసలు తేరుకోలేడు. గజోదర్ ఇరుక్కున్నాడు సర్పంచ్ గారు. మీరు కాస్త ఆగండి బాబాయ్, తను కాస్త నిప్పంటించినాక అప్పుడు తనని పట్టుకుందాం. అవును, లేకపోతే ఊరికే వచ్చాను అంటాడు.
గజోదర్ నిప్పు అంటిస్తాడు. ఇక అదే నిప్పు గజోదర్కి కూడా అంటుకుంటుంది. అప్పుడు గజోదర్ నేలమీద పడి తల్లడిల్లటం మొదలు పెడతాడు. బాబాయ్ నీళ్లు పోసి ఆ నిప్పుల్ని ఆర్పేస్తారు.
ఏంటి గజోదర్, ఇదంతా చేయడం వల్ల నీకు లాభం ఏంటి? నన్ను క్షమించు బ్రిగోదర్, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, లేకపోతే నా భార్య పిల్లలు ఏమనుకుంటారు నా గురించి. ఇదంతా నువ్వు ఈ పాపం చేయకముందు ఆలోచించాలి. నన్ను క్షమించు బ్రిగోదర్, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను. నేను ఇదంతా తట్టుకోలేకపోయాను. నా కళను ఆదరించలేదు. ప్రతి క్షణం అందరూ నీతోనే పనులు చేయించుకోవాలనుకున్నారు. సరే, అయితే నువ్వు నాతో కలిసి పనిచేయి. నువ్వేమంటున్నావు? తనకు రేపు పంచాయతీలో శిక్ష విధించాలి. లేదు బాబాయ్, గజోదరిక మీదట నాతో కలిసి పనిచేస్తాడు. తను బండ్లు తయారు చేయడంలో నాకు సాయం చేస్తాడు. నా వరంతో నేను దానికి చక్రాలు పెట్టి బండిని తయారు చేస్తాను.
ధన్యవాదాలు బ్రిగోదర్.
అప్పట్నుంచి లాఖన్పూర్లో బళ్ళు తయారు చేసే దుకాణాన్ని బ్రిగోదర్, గజోదర్ ఇద్దరూ కలిసి నడుపుతారు. ఇద్దరూ కలిసి ఊరికి ఎంతో మంచి పేరు తెస్తారు.
Koo Koo T V.